ఇంకొక వాయిస్ నేను మాట్లాడదలుచుకున్నా. ఏం వాయిస్ అంటే, గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ నుంచి పోతే వార్డు మెంబర్లు, ఇవన్నీ ఎలక్షన్లు వస్తున్నాయి. నేను అక్కడక్కడ వింటాను ప్రజల దగ్గర, సత్యన్న కనుక ఎవరు పేరు పెడితే గెలిచినట్టే అది. అది ఒకవేళ సత్యన్న కనుక నువ్వు గెలవంటే గెలవడు. అందుకొరకే సత్యన్న చెప్పినోడే తప్పకుండా ఆయన పేరు పెట్టి నువ్వు నిలబడమంటే గెలిచినట్టే ఆయన గెలిపిస్తాడు. అసలు ఆయన గెలిపించే హోదా ఉన్నది ఆయన. ఆయన మాట తీసుకుంటారు ప్రజలు. ఎందుకు తీసుకుంటారంటే ఆయన దగ్గర గుణాలు, మంచి గుణాలు, గుణగణాలు బాగున్నాయి. ఆ గుణగణాల బట్టి ప్రజలు రేపు సర్పంచ్ సర్పంచ్ ఎలక్షన్లలో జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ, ఆ నుంచి పోతే ఒక వార్డు మెంబర్లు కానీ, ఆ నుంచి పోతే మన ఇది ఇది ఇదేంటి మన కెనాలి సైడ్ సైడ్ వినా చైర్మన్ కానీ, ప్రతిదీ కూడా సత్యన్న చెప్పింది మాత్రం తప్పది. పేరు పెట్టిందంటే సత్యన్న అంటే సత్యన్నే. అదే సత్యన్న కంపల్సరీ జెడ్పీటీసీను, ఎంపీటీసీలను, ఆ నుంచి పోతే కెనాలి చైర్ చైర్మన్లను అందరినీ ఆయన గెలిపించుకుంటాడు, తప్పకుండా గెలిపించుకుంటాడు అనేది నమ్మకం. ఎందుకన్నా నమ్మకం అంటే ప్రజలు అట్లా వాడుకుంటారు. ప్రజలు సత్యాన్న అంటే దేవుడు అని మొక్కుతారు. నేను అక్కడక్కడ ఇంటి మీతో చెప్తాను. ఎందుకంటే నా మాట నాదే కాదు మాట, ఇది ప్రజల మాట. ఇది ప్రజలతో నేను ఎట్లా ఊహించుకొని ఏదో నేనేదో మీరు అబద్ధం ఆడి చెప్పేది కాదు. ప్రజల మాట నేను వింటా కాబట్టి అరవై డెబ్బై ఏళ్ళకున్నా నేను నేను అక్కడక్కడ పంచాయతీలకు పడవలకు పోతా ప్రతి కాడ నాకు తెలుసు ఈ విషయాలన్నీ. అందుకొరకే వాళ్ళు చెప్తారు కాబట్టి నేను మీకు చెప్తాను. మీకు ఒక మీ ప్రభుత్వానికి నేను అప్పచెప్తున్నా ఈ మాట. టీఆర్ అనిచిపోతే ఎందుకు సత్యనారాయణ పెట్టినోడే పేరు అని అంటే, ఇంతకుముందు ఉన్న పాలకులు అక్కడ నిలబెట్టి వాళ్ళ ఇష్టమైన పనులు చేసుకునేది, వాళ్ళకు పని చేసుకొని వాళ్ళకు దొబ్బుకునేది, వాళ్ళు తినుడే ఉండేది, అన్నీ ఏరుకోసుకుని తినాలని తినే తినుడే ఉండేది. బీఆర్ఎస్ పార్టీ అనేది అందరూ కోపంగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఉన్నారు. సత్యాన్న చేయంగానే ఇక్కడ ఏరియా గుప్పాలపల్లి ఏరియా టీఆర్ఎస్ వాళ్ళు ఉత్సవం పోసుకుంటారు. ఎందుకు పోసుకుంటారంటే వాళ్ళ ఓట్లు రావు, ఈయన చేయంగా రావు అనేది ఆయన వాళ్ళందరికీ తెలిసిపోయింది ఈ విషయం. వాళ్ళకి డిపాజిట్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళకు రావు ఓట్లు. ఎందుకు రావంటే అక్కడక్కడ ప్రజలు అనుకుంటారు కాబట్టి నేను మీతో మాట్లాడుతాను, నేను మీకు చెప్తున్నా. ఇది ఒక అంశం నాది, నా సొంత ముచ్చట కాదు, ఇది ప్రజల ముచ్చట. నేను ప్రజల దగ్గర పాలనలో ఉంటా, అక్కడక్కడ పంచాయతీలో పోతా కాబట్టి అన్నీ చూసుకునే అన్నీ తెలుసు నాకు. అది అన్నీ నేను బాగా మళ్ళీ అందులో పా ఏ పార్టీ ఎట్లా నడుస్తుంది, ఎవరితో ఎవరి అనుభవం ఉంటుంది, ఎవరి దగ్గర అనుభవం లేదు అనేది నాకు అన్నీ తెలుసు. అందుకొరకే ఇంతకుముందు వచ్చిన ఎమ్మెల్యేల దగ్గర దగ్గర అనుభవం లేదు కాబట్టి ఈయన దగ్గర ఎమ్మెల్యే ఈ పదేళ్ళకు చేయకున్నా, ఈయన ఎప్పుడు చేయకున్నా ఒకసారి చేసినా కానీ ఒక ఇరవై ఏళ్ళు చేసినంత అనుభవం ఈయన దగ్గర కుదిరింది అనేది నా ప్రేమ నాకు తెలిసిపోయింది, నాకైతే అర్థమైంది.